మంజూరు చేసి అన్ని పనులు కూడా ప్రజలకు సౌకర్యంగా చేస్తారు. మరి ఒక పెద్దపురపల్లి కాడ కానీ వీడ నంజంపేట జీరోలం కాడ ఒక బ్రిడ్జి కాదు తగినంత మాత్రాన అదేమన్నా ఆ ఎమ్మెల్యే చేతిలో ఏమన్నా ఫండ్స్ ఉన్నాయా, లేకపోతే ఎంపీ చేతిలో ఏమన్నా ఫండ్స్ ఉన్నాయా? మరి మీ గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు మంజూరు చేసి దాన్ని కంప్లీట్ చేయలేకపోయినారు? మళ్ళా ఒక పది రూపాయలు మీరు ఏమన్నా ఈ మన పుంగనూరు కాన్స్టిట్యున్సీలో మేము పలానా పని మేము చేసినామని చెప్పుకునేదానికి మీకు ఏమైనా ఉంది? అసలు చెప్పుకునేదానికి కూడా ఒక ఆధారం లేదు. మరి మీరు విమర్శించడం సరికాదు. నువ్వు కొత్తగా వచ్చినావు రాజకీయాల్లో, రెండో కృష్ణుడిగా కాబోతున్నావు, అది పర్వాలేదు, అది మీ తెలుగుదేశానికి సంబంధించిన విషయం. మరి ఊరికైనా అనవసరంగానే నువ్వు డెవలప్మెంట్ ఏర్తి అయిపోయింది, వంక పైప్ లైన్లు కల్వర్ట్లన్నీ కూడా కొట్టుకోమైనాయి, దాన్ని రిపేర్ చేయాలనే ఆలోచన అందరికీ ఉంటుంది, మీకు ఒకరికే కాదు. ఈరోజు అంధకారంగా ఉన్న పెద్దపురపల్లి ఈరోజు దాదాపు ఏదైతే నువ్వు రెండు వందల విలేజ్లు ఇబ్బందులు పడుతున్నారంటున్నారో ఆ రెండు వందల విలేజ్కి సంబంధించి దాదాపు పది సబ్ స్టేషన్లు ఇచ్చినాం. పది సబ్ స్టేషన్లు ఉన్న పనులు కరెంట్ ఉంది. మళ్ళా ఎక్కడ నీకు అందుక ఓన్లీ రోడ్డు కనెక్టివిటీ మీకు కట్ అయ్యుండొచ్చు. కట్ అయినప్పుడు ఎవరైనా సరే వర్షాలు తగ్గితే రోడ్డు పని చేస్తారు తప్ప వర్షం ఉన్నట్లే ఏమన్నా మనం జపానో లేకపోతే చైనాలో మనం లేము. ఎందుకంటే ఆధునిక టెక్నాలజీతో దాన్ని ఏదో ఒకటి చేసేదానికి వర్షాలు తగ్గినాక ఎవరైనా చేస్తారో తప్ప మీరేదో ఆవేశంగా ఆ ఎమ్మెల్యేను ఎంపీని మాట్లాడడం సబబు కాదు. మీరు ఏదన్నా బాగుంటే అది ఇప్పుడు శాంక్షన్ చేయండి, మీరు చేయండి, మంచి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. మేము చేసిన కాడికి ప్రజలు ఇప్పటికీ మీ తెలుగుదేశం నాయకులే చాలా మంది సంతోషపడుతున్నారు. దయవంచి అభివృద్ధి పద దీంట్లో మీరు గవర్నమెంట్లో మీరు ఉన్నారు, ఉన్నప్పుడు మీరు ఇంకా ఏమైనా డెవలప్ చేయండి, మేము మేము కూడా మా పార్టీని సహకరిస్తాం. అంతేగాని రావడము నువ్వేదో కొత్తగా తెలుగుదేశం ఇన్ఛార్జ్ వస్తూ ఉంటున్నారు, వస్తే ఇబ్బంది లేదు. అలా అనేసి నువ్వు ఒకసారి మా ఎంపీ గారిని మా అన్నగారిని కూడా దాంట్లో ఏదో తమాషాలు చేస్తున్నా అంటే ఎవరు తమాషాలు చేయడం లేదు. నువ్వు మాట్లాడే పద్ధతి కూడా కొంచెం మార్చుకోవాలి, ఎందుకంటే నువ్వు కొత్తగా రాబోతున్నావు కాబట్టి కొంచెం ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు అందరూ కూడా ఆలోచించి మాట్లాడాలని నేను మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.